రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, హర్ష సాయి, యాంకర్ శ్యామల, అనన్య నాగళ్ళ, నిధి అగర్వాల్, సుప్రీత, రీతూ చౌదరి లాంటి సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసి వివాదాలు కొని తెచ్చుకున్నారు. టాలీవుడ్ లో బెట్టింగ్ యాప్స్ వివాదం హీటెక్కుతుంది. ఇప్పటికే విష్ణుప్రియ, టేస్టీ తేజ లాంటి వారిని పోలీసులు విచారించారు. విష్ణుప్రియ ఫోన్ ని పోలీసులు సీజ్ చేశారు. రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్ వీరందరిపై సోషల్ మీడియాలో తీవ్ర స్థాయిలో విమర్శలు ఎదురవుతున్నాయి. దీంతో ముందస్తు చర్యలో భాగంగా వీళ్లంతా వివరణ ఇవ్వడం ప్రారంభించారు. కొందరు తమ తప్పు లేదని చెబుతుండగా మరికొందరు చట్ట ప్రకారమే ఈ పని చేశామని కవర్ చేసుకుంటున్నారు. బెట్టింగ్ యాప్స్ వివాదంలో చిక్కుకున్న సెలబ్రిటీలు ఎవరెవరు ఏ విధంగా స్పందించారో ఇప్పుడు చూద్దాం. అనన్య నాగళ్ళ ఓ ఇంటర్వ్యూలో బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయటం గురించి స్పందించింది. నేను ప్రమోట్ చేసింది ఒకే ఒక బెట్టింగ్ యాప్ ని. ఆ తర్వాత చేయలేదు. దానికి లక్ష ఇరవై వేలు రెమ్యునరేషన్ ఇచ్చారు. ఒక ఆన్లైన్ గేమింగ్ యాప్ ని ప్రమోట్ చేశాను అని అనుకున్నాను తప్ప బెట్టింగ్ యాప్ అని నాకు తెలియదు. తెలియక తప్పు చేశా. అది తప్పని తెలిసిన తర్వాత ఆ బెట్టింగ్ యాప్స్ ద్వారా నష్టపోయిన వారిని గుర్తించి వాళ్ళకి నా రెమ్యునరేషన్ ఇచ్చేశా అని అనన్య నాగళ్ళ పేర్కొంది. మీరు లా చదివారు కదా, అలా చేయటం తప్పు అనిపించలేదా అని యాంకర్ అడగ్గా, అవును లా చదివాను, కానీ ఆ టైంలో ఇది తప్పని తెలీదు అని అనన్య పేర్కొంది. బెట్టింగ్ యాప్స్ వివాదంలో చిక్కుకున్న రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ తరపున వాళ్ళ టీమ్ స్పందించారు. ఈ ఇద్దరు రియాక్షన్ ఒకే విధంగా ఉంది. స్కిల్ ఆధారిత గేమింగ్ ని మాత్రమే రానా ఒప్పందం కుదుర్చుకున్నారు. దాన్ని మాత్రమే ప్రమోట్ చేశాడు. ఆ ఒప్పందం రెండు వేల పదిహేడులో ముగిసింది అని రానా టీమ్ పేర్కొంది. చట్టపరమైన అంశాలని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఆన్లైన్ గేమింగ్ ని రానా ప్రమోట్ చేసినట్లు తెలిపారు. అది కూడా ఆన్లైన్ గేమింగ్ కి అనుమతి ఉన్న ప్రాంతంలోనే రానా ప్రమోట్ చేశారు. విజయ్ దేవరకొండ టీమ్ కూడా దాదాపు ఇలాంటి వివరణనే ఇచ్చింది. స్కిల్ బేస్డ్ గేమ్ కి విజయ్ ప్రచారకర్తగా ఉన్నారు. ఆ ఒప్పందం ఇప్పుడు ముగిసింది. రమ్మీ స్కిల్ బేస్డ్ గేమ్ అని సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో చెప్పినట్లు విజయ్ దేవరకొండ టీమ్ ప్రస్తావించింది. కొన్ని రోజుల క్రితం ఈ కేసులో విష్ణుప్రియ పోలీసుల ఎదుట విచారణకు హాజరైంది. ఇప్పటి వరకు తాను పదిహేను బెట్టింగ్ యాప్ సంస్థలకు ప్రమోషన్స్ నిర్వహించానని, ఒక యాడ్ కి తొంభై వేల రెమ్యునరేషన్ తీసుకున్నట్లు విష్ణుప్రియ పోలీసుల విచారణలో అంగీకరించింది. దీనితో పోలీసులు ఆమె మొబైల్ ని సీజ్ చేశారు. ఆ విచారణ తర్వాత విష్ణుప్రియ నుంచి ఎలాంటి రియాక్షన్ లేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది అంటూ పోస్టు పెట్టింది. విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ ఈ వివాదంపై స్పందించారు. అందరినీ ప్రశ్నించే తాను కూడా సమాధానం ఇవ్వాల్సిందే అని ప్రకాష్ రాజ్ అన్నారు. తాను ఇంతవరకు పోలీసుల నుంచి ఎలాంటి నోటీసులు అందుకోలేదని తెలిపారు. ఒకవేళ నోటీసులు వస్తే తప్పకుండా సమాధానం ఇస్తా. అది నా బాధ్యత. రెండు వేల పదహారులో బెట్టింగ్ యాప్ సంస్థకి ప్రచారకర్తగా ప్రచారం చేశాను. అది లీగల్గా జరిగింది. ఆ తర్వాత అది తప్పని రియలైజ్ అయ్యాను. అప్పట్నుంచి ఇప్పటి వరకు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో అదే సంస్థ నా ఫోటోలని మళ్లీ ఉపయోగించారు. కాంట్రాక్ట్ ముగిసిన తర్వాత ఇలా చేయటం తప్పని వాళ్లకి మెయిల్ చేశాను. బెట్టింగ్ యాప్స్ బాధితులు కావద్దని యువతని కోరుతున్నానంటూ ప్రకాష్ రాజ్ తెలిపారు.